ఎందుకు కార్తీక్ బాబు ఇక్కడికి వచ్చారు అని అయితే దీప అయితే కార్తీక్ని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి మా నాన్న చేసిన తప్పుకు మా అమ్మకి ఎందుకు శిక్ష వేస్తున్నాడో తాతయ్యని అడగడానికే వచ్చాను అని అయితే అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకి గట్టిగా అడగొద్దు బాబు, నెమ్మదిగా మాట్లాడండి అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సామరస్యంగా అడిగితే తెగదు దీప, ఇది గట్టిగా తేల్చుకోవాల్సిన విషయమే అని చెప్పి కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు. అసలు మా అమ్మ చేసిన తప్పుకి మా నాన్న చేసిన తప్పుకి మా అమ్మని మీద ఎందుకు శిక్ష పడుతుందో నాకు అర్థం కావడం లేదు. ఈ విషయం మాత్రం మా తాతయ్యని గట్టిగానే తేలుస్తాను అని అయితే అంటూ ఉంటుంది. కొంచెం సాఫ్ట్గా అడగండి అని అయితే దీప అంటూ ఉంటుంది. ఇక అదంతా జ్యోత్స్న పారిజాతం అయితే పైనుంచి చూస్తూ ఉంటారు. అయినా మా నాన్న చేసిన తప్పుకి మా అమ్మకి శిక్ష వేయడం అస్సలు కరెక్ట్ కాదు. తాతయ్యకి ఆ మాత్రం తెలియదా ఎవరు తప్పు చేశారు, ఎవరిని శిక్షించాలి, ఎవరిని శిక్షించకూడదు అని. ఇప్పుడు తను చేసిన తప్పుకి మా అమ్మ శిక్ష అనుభవిస్తుంది. మా అమ్మ ఇప్పుడు చాలా బాధపడుతుంది. ఇదంతటికి కారణం మా తాతయ్య. మా తాతయ్యని గట్టిగానే అడిగేసి నిలదీస్తే కానీ ఇది తెగదు అని చెప్పి కార్తీక్ అయితే చాలా కోపంగా వెళ్తూ ఉంటాడు వాళ్ళ తాతయ్య దగ్గరికి.